నిజంగా వాళ్ళ రాజధాని భూములు ఇచ్చిన మేము స్వచ్ఛందంగానే ఇచ్చాం భూములు ఆ రోజు.
ఇంతవరకు ఇంత తుగ్లక్ పరిపాలన మేము ఎక్కడ చూడలేదు.
వైసీపీ పార్టీ అనేది ఒక ఫేక్ పార్టీ అండి.
రాష్ట్రంలో ఉన్న నలుమూలల డబ్బు తీసుకొచ్చి అమరావతిలో పెడతానంటున్నాడు. ఒరే మూర్ఖుడా, ఒరే సన్నాసి.
కనకపు సింహాసనమైన శునకను కూర్చుండబెట్టినా తన బుద్ధి మారదంట. అట్లాగే వాడు శునకానికంటే హీన్యమైనోడు.
నిన్ను ఓడించారు, పదకొండు సీట్లకే పరిమితం చేసిన సిగ్గు శారం లేదు ఇంకా జగన్మోహన్ రెడ్డి.
రాజధాని Amaravati నిర్మాణానికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం ఇవ్వడానికి ప్రపంచ బ్యాంకు, ఏడీబీ బ్యాంకు ముందుకు వస్తే Amaravati అనేది రాజధానికి సరిపడా స్థలం కాదని, అది కూడా రైతుల దగ్గర నుంచి అన్యాయంగా అక్రమంగా బెదిరించి మరి సంతకాలు చేయించుకొని భూములు లాక్కున్నారని ఒక అజ్ఞాత వ్యక్తి ప్రపంచ బ్యాంక్ ఇన్స్పెక్షన్ కమిటీకి లేఖ రాశారట. మరి నిజంగా రైతులు అలా ఇష్టపడి ఇచ్చారా, లేకపోతే బలవంతంగా బెదిరించి లాక్కున్నారా, సంతకాలు బెదిరించి చేయించుకున్నారా అన్న విషయం మరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే ఆ లేఖ వాళ్ళకి చేరింది. అప్పుడు ప్రపంచ బ్యాంకు వాళ్ళు ఏం చేశారు, ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా రాజధాని Amaravati ప్రాంతంలో పర్యటించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఓకే ఇవ్వచ్చు, Amaravati రైతులు స్వచ్ఛందంగానే భూములు ఇచ్చారన్న విషయం అప్పుడు తేలింది. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి రాజధాని మీద బురద జల్లే ప్రయత్నమా, లేకపోతే నిజంగానే ఏమన్నా రైతులు మళ్ళీ ఏమన్నా రివర్స్గా ఏమన్నా మాట్లాడి ఏమన్నా చేశారా అన్న విషయం తెలుసుకునే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ భూములు ఇచ్చిన రైతులతో ఉన్నాం. వాళ్ళ అభిప్రాయాలు నిజంగా అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఒకప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చారన్న విషయం తెలియంది. మరి ఇప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చారా లేకపోతే నిజంగా అప్పటి టీడీపీ ప్రభుత్వానికి భయపడి ఇచ్చారా అన్న ఉద్దేశంతో కనుక్కోవడానికి వచ్చాం. వాళ్ళ అభిప్రాయాలు అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
వరలక్ష్మి అండి, మాది మందడం. నేను కూడా రాజధానికి భూమి ఇచ్చిన రైతు నేను. మరి ఇక్కడ మేమైతే అమ్మగారు ఇచ్చిన అత్తగారు అమ్మగారు ఇచ్చిన భూమి కూడా ఇచ్చామండి. ఇక్కడ ఈ చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఎక్కడెక్కడే పెళ్ళిళ్ళు అమ్మగారు ఇచ్చినవి కూడా ఇచ్చాం, అత్తగారు ఇచ్చినవి కూడా. మేము ప్రభుత్వాన్ని ఆ రోజు ఇవ్వటానికి ఎవరు ఇష్టపడలే, భూములు రైతులు నిజంగానే ఎవరు ఇష్టపడరండి. కాకపోతే ఈ ప్రభుత్వం chandrababu గారు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో వాళ్ళు ఒప్పించారు, మమ్మల్ని మెప్పించారు. పూలింగ్ విధానంలో ఇలా ఉంటుంది, మీకు ఇలా జరుగుతుందని సిఆర్డిఏ చట్టం ఒకటి తీసుకొచ్చి మాకు ఎవరిచ్చి మరి గ్రామ సభలను పెట్టి వాళ్ళు అవన్నీ చేసి అధికారులు అయితేనేమి మరి పాలకులు అయితేనేమి ఈ గ్రామ గ్రామానికి సభలు పెట్టి ఇరవై తొమ్మిది వాళ్ళలో అన్నారు. ఆ రోజు అందరూ ఇష్టపడి ఇచ్చామండి. ఆ రోజు ఇంత ఘర్షణ కూడా లేదు అసలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనేవాడు గద్దెక్కిన తర్వాత ఈ ఆగమంతా చేసి ఉద్యమాల పేరుతో మా పీకలు నొక్కి మా మీద కేసులు పెట్టి మా ఆడవాళ్ళ మీద మగాళ్ళ మీద మమ్మల్ని జైళ్ళు పంపించి ఆయన ఇష్టం వచ్చినట్టు చేశాడు. కానీ chandrababu గారు ఉండన్నాళ్ళు భూములు ఇచ్చినా మాకేం సెగ తగలలేదు. రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు టు పంతొమ్మిది దాకా మేము అందరం బాగానే ఉండాము. అసలు సచివ చూడమేమో మేము రాజధాని భూములు ఇస్తున్నాం, మా మనవాళ్ళు చూస్తారేమో అనుకున్నాం. కానీ మేమే చూసి అంతగా గట్టుకొచ్చారు స్పీడ్గా. సచివాలయం అయితే అసెంబ్లీ అయితేనేమి మరి చెట్టు కింద కూర్చొని అయితే కూర్చోలేరుగా. ముఖ్యమంత్రి చెట్టు కింద కూర్చొని చేశాడు విశాఖపట్నంలో వరద వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు. మరి మిగిలిన వాళ్ళు అసెంబ్లీ పెట్టాలంటే చెట్టు కింద కుదరదు కనుక ఆయన పెట్టుకొని అప్పటికప్పుడు టక్టక అవన్నీ కట్టేసి మరి ఇక్కడే అన్నీ చేశారు, యాక్సెస్ రోడ్లు వేశారు. నిజంగా వాళ్ళు రాజధాని భూములు ఇచ్చిన మేము స్వచ్ఛందంగానే ఇచ్చాం భూములు ఆ రోజు, ఎట్లా అయితే అట్లా అయిద్దని చెప్పేసి ఇచ్చిన తర్వాత మాకు ఒక్క ప్లాట్లు ఇంకా మాకు చేయకముందే అందరికీ రోడ్లు వేసాడండి. అన్ని ఊళ్ళ నుంచి వాళ్ళకి చక్కగా సదుపాయాలు, మరి హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి కానీ, అనంతపురం నుంచి వచ్చే వాళ్ళకి కానీ, శ్రీకాకుళం నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఎంత రోడ్లు, చిత్తూరు నుంచి వచ్చే వాళ్ళకి రోడ్లు ఏంటి, మంచి కనెక్టివిటీ చేస్తే రవాణాది. ఇవాళ ఆయన బాగా ఉండే దాంట్లో వచ్చి వీళ్ళు ఇష్టం లేదు, ఇవాళ వీళ్ళు ఇవ్వటానికి ఏదో ఒకటి అనాలి, నిన్ను ఓడించారు, పదకొండు సీట్లకే పరిమితం చేసిన సిగ్గు శారం లేదు ఇంకా జగన్మోహన్ రెడ్డికి. ఇంట్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. ప్రెస్ మీట్ అయినాడు అని పెట్టి సచ్చాడో ఆయన అధికారంలో ఉన్నప్పుడు పెట్టాడా? ప్రెస్ మీట్ పెట్టకుండా ఇప్పుడు దిగిపోయి నాకు మాట్లాడితే ప్రెస్ మీట్ మాట్లాడితే ప్రెస్ ఎందుకు పెడుతున్నారు? అది అసలు ప్రెస్ మీట్ పెడుతున్నాడో లేకపోతే లోపల మాట్లాడి ఎడిట్ చేసి వదులుతున్నాడో అది కూడా తెలియదు. ఎందుకంటే ఆయన ఇష్టమైన ఛానల్సే రావాలి లోపలికి, ఈ మిగిలిన వత్తానికి వీలు లేదు. కాబట్టి ఏం చేస్తున్నాడో కూడా తెలియదు. ఆ ప్రెస్ మీట్ కూడా లైవ్ పెడుతున్నాడో తెలియదు, ఇండైరెక్ట్గా ఇంట్లో పెట్టుకొని బయటకు వదులుతున్నాడో కూడా తెలియదు. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి పనులు చేయటంలో ముందుంటాడండి. ఎవరో ఇవ్వాల, ఇప్పుడు ఒకటి అర ఇవ్వనాళ్ళు కూడా మేము ఇస్తామని ముందుకు వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పూలింగ్ సిఆర్డిఏ చట్టంలో మాకు ఏ అయితే ఉండయో ఖచ్చితంగా రేపు జనవరి నుంచి స్టార్ట్ చేసి జరిపించే అంత ఇది chandrababu గారు చేస్తామని మాట ఇచ్చారు మాకు. అట్లాగే వాళ్ళ అధికారులు కూడా వాళ్ళకి మంచి మనసు ఇవ్వమని, chandrababu గారికి ఆయు ఆరోగ్యాలు ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా పూజలు మా పిల్లలకన్నా కూడా మేము అయ్యే కోరుకుంటున్నామండి. ఇంకా ఆయన పదేళ్ళ పాటు చక్కగా ఉండి ఇదంతా రాజధాని డెవలప్ చేయాలి. ఎందుకంటే ఒకప్పుడు సైబరాబాద్ డెవలప్ చేసిన ఘనత బాబు గారికి ఉంది. మరి మైక్రోసాఫ్ట్ వచ్చిందంటే వాళ్ళు అది బాబు గారి ఘనత తప్పకుండా ఒప్పుకోవాల్సింది ఎవడైనా.
అంటే ఇప్పుడు Amaravati అనగానే కమ్మరావతి అనేది ఫస్ట్ నుంచి తీసుకొచ్చారు. ఇలాంటి వర్డ్స్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
మేము ఎందుకు ఖండించమండి? ఇది ఎస్సీ రాజధాని, Amaravati అట్ట ఇది ఎస్సీ రాజధాని, ఇది ఎస్సీ నియోజకవర్గం, తాడికొండ నియోజకవర్గం. ఇక్కడ ఇవన్నీ పెడితే రాజధాని పెడితే ఆయన అంటానికి అసలు ఆస్కారం ఆయనకి ఏమన్నా తెలుస్తుందా? నిజంగా తెలిసినాడైతే అంటాడు ఇది ఎస్సీ నియోజకవర్గంలో ఆయన ఇంకా కమరావతి భ్రమరావతి అంటే ఏంటంటే ఇక్కడ అసలు ఒక్క కమ్మిళ్ళు కూడా లేని ఊళ్ళో ఉండే భూములు ఇచ్చిన వాళ్ళల్లో ఒక్క కమ్మాళ్ళు కూడా లేని ఊరు ఉంది, పక్క ఊరు మాది. మరి భూములు ఇచ్చారు వాళ్ళు అందరూ కూడా స్వచ్ఛందంగా. వాళ్ళు ఇచ్చిందే కమ్మవారు చాలా తక్కువ, మేము ఇచ్చింది పద్నాలుగు పర్సెంటే, నిజంగా ఇచ్చింది కమ్మాళ్ళు ఇచ్చింది అక్కడ పద్నాలుగు పర్సెంటేనండి. మరి బీసీలు ఎక్కువ ఇచ్చారు ఇక్కడ, అసలు ఇరవై తొమ్మిది వాళ్ళ బీసీలే ఎక్కువ ఇచ్చారు, ఎస్సీలు ఇచ్చారు, మైనార్టీలు ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు. ఇంకా వాళ్ళకి Amaravati అంటానికి ఎక్కడ ఉందండి ఆస్కారం? చూసుకోమనండి, లిస్టు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ దగ్గరే ఉంటాయిగా భూములు ఇచ్చిన వాళ్ళ లిస్టు. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒకటి అనాలి. ప్రపంచ బ్యాంక్ ఆయన ఏం రాయక్కర్లేదండి, వాళ్ళే మొన్న వచ్చారు, మేము అందరం ఆ దాంట్లో పార్టిసిపేట్ చేసాం. వాళ్ళు వచ్చినప్పుడు మీటింగ్లో అందరం ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పాము, చక్కకుండా చెయ్యాలన్నారు. వాళ్ళు ఏదైతే ఇక్కడ ఉండాలి చెయ్యాలి దానికి మేము నిధులు ఇస్తామన్నారు. అదే నిధులు మా భూ సమీకరణ చట్టంలో ఎప్పుడో ఇచ్చారు మాకు అధికారులు కానీ పాలకులు కానీ. కాబట్టి మాకు ఇబ్బంది ఏమీ లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఉత్తరాలు రాసినా ఎన్ని చేసినా రైతులది అందరిది ఒకటే మాట అండి, chandrababu గారు చేస్తాడు, వాళ్ళు మేము ఒప్పుకోవాలా నిజం. అధికారుల కన్నా కూడా మేము నాయకుడిని చూసి ఆ రోజు భూములు ఇచ్చాము. ఇట్లాంటి వాడు ఉంటే గజం భూమి కూడా ఇరు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు ఉంటే గజం కూడా ఇరు. ఆయన అసలు ఇంట్లో కూర్చుంటే బాగుంటుంది అనుకుంటున్నాం మేము.
సార్, ఈ విధంగా లెటర్ రాయటం అనేది ఎంతవరకు కరెక్ట్? నిధులు ఇవ్వద్దు అని చెప్పి ఆల్రెడీ ఒకసారి రాశారు, అప్పుడు అయిపోయింది, ఏదో అయిపోయింది. మళ్ళీ ఈ విధంగా రాయటం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఈ వైసీపీ పార్టీ అనేది ఒక ఫేక్ పార్టీ అండి. ఈ వైసీపీ పార్టీ అనేది వాళ్ళు చేసే పనులు మొత్తం కూడా ఇట్లాగే ఉంటాయి. పోయినసారి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ఒకసారి ఇట్లాగే వరల్డ్ బ్యాంక్ లెటర్ రాశారు. దాని మీద కొంత డిలే అవటం జరిగింది. ఇప్పుడు మొన్న ఇన్స్పెక్షన్ కమిటీ తిరిగి మొత్తం మొత్తం రాజధాని ఏరియా మొత్తం కూడా తిరిగి రైతులతో కూడా అనేక దఫాలుగా సమావేశాలు పెడతాం జరిగింది. మేమందరం స్వచ్ఛందంగా భూములు ఇచ్చాము. వైసీపీ వచ్చి ఈ రకంగా మమ్మల్ని మూడు రాజధానులు అని చెప్పి ఒక ఇది పెట్టి చట్టం చేసి ఇది చేశారు. మేము దానికి ధర్నాలు నాలుగు సంవత్సరాల నుంచి ధర్నాలు చేసాం, రోడ్డు మీద కూర్చున్నాము. అనేక రకమైనటువంటి కేసులు మా మీద పెట్టారు. ఇక్కడ మేము భూములు చక్కగా స్వచ్ఛందంగా ఇచ్చాము, ఎటువంటి అభ్యంతరం పెట్టలే ఎవరు. వీళ్ళు ఫేక్ పార్టీ ఫేక్ వ్యవహారాలు చేయటం అనేది వీళ్ళకి అలవాటు. ఇట్లాంటివి ఎన్నో జరుగుతుంటాయి. ఇవన్నీ కూడా పట్టించుకోకూడదు, రైతులు పట్టించుకోకూడదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పట్టించుకోకూడదు, పరిపాలించే ముఖ్యమంత్రి బట్టి ముఖ్యమంత్రి గారు కూడా పట్టించుకోకూడదు. దాని పనే చేసుకుపోతూ ఉండటమే.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడాడు? మూడు ఇప్పుడు మామూలుగా రాజధానిలో అది ముప్పై వేల ఐదు వందల ఏది ఎకరాలు రాజధానికి సరిపోతాయి, ఇది అనుసంధానంగా ఉంది అని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఒప్పుకొని దాని గురించి ఏంటంటే ఆల్రెడీ అన్ని అసెంబ్లీలో కూడా మాట్లాడి ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత తర్వాత తను రాజకీయంలోకి గద్దెక్కిన తర్వాత ఇక్కడ మూడు రాజధానులు పెడతాను అని చెప్పేసి అన్నాడు. ఒకప్పుడు మూడు రాజధానులు అని చెప్పేసి చెప్పి రజ అదే ప్రజల దగ్గర కానీ మా దగ్గర కానీ భూములు తీసుకోలేదు కదా. భూములు తీసుకున్న తర్వాత సరే chandrababu నాయుడు చేయలేదు సరిగ్గా అంటే, chandrababu నాయుడు సరిగ్గా చేయలేదు అంటే అది చట్టపరంగా ఏంటంటే తీసుకెళ్ళిపోయి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసేసి ఎవడో కదిలీయటానికి వీల్లేదు అన్నట్టుగా చేయాలి ఒకటి. అది ఆయన చేయలేదు. ఏంటంటే సరే ఇంకా డెవలప్మెంట్ చేద్దామన్న ఆలోచనలో ఆయన చేయలేదు అనుకుంటా. ఇప్పుడు ఏంటంటే వీడు వచ్చిన తర్వాత వీడి చేతికి ఏమైంది, అన్నీ దొరికేపాటికి ఇప్పుడు ఏంటంటే ఎక్కడైతే ఏది మామూలుగా ఏంటంటే పోరంబోకుల భూములు ఉన్నాయో లేదా గవర్నమెంట్ భూములు ఉన్నాయో గవర్నమెంట్ సొమ్ముతో వీడు కొని సెంటు భూమి ఏది జనానికి ఇచ్చేస్తాను అంటే అది ఎంతవరకు సమ్మతం? ఇప్పుడు నీ నువ్వు నీ సొంతంగా నువ్వు కొని ఇచ్చింది కాదు, గవర్నమెంట్ భూములు తీసుకొచ్చేసేసి నువ్వేందంటే ప్రజల భూములు ఎవరికి దానాదత్తంగా ఇచ్చేసేసి నువ్వు డెవలప్ అవుదాం అనుకుంటున్నావు, అది కరెక్ట్ కాదు ఒకటి. ఇప్పుడు తుగ్లక్ పరిపాలన ఎట్లా ఉండిద్ది అంటే ఇట్లాగా ఉండిద్ది అని అంటే ఇప్పుడు వరకు ఇంతవరకు చేసిన వాళ్ళలో రాజశేఖర రెడ్డి గారు కానీ, అదే chandrababu నాయుడు గారు కానీ, రామారావు గారు కానీ, ఇంకా ఎంతమందో మాకు తెలియని పాలకులు ఎంతమందో ఉన్నారు చేశారు. కానీ ఇంతవరకు ఇంత తుగ్లక్ పరిపాలన మేము ఎక్కడ చూడలేదు, ఇది చేయలేదు. chandrababu నాయుడు గురించి ఏలెత్తి చూపించడానికి ఎవడు సరిపోడు, అసలు వీడు అసలుకే సరిపోడు జగన్మోహన్ రెడ్డి వీడికి. ఎందుకంటే అనకూడదు, కొత్త బత్తా తెలియకుండా వచ్చి రాజకీయాల్లోకి వచ్చాడు, వీడికి ఏమీ తెలియదు. ఆఖరికి లోకేష్ బాబు తెలిసినంత కూడా వీడికి తెలియదు, సన్నాసి. ఇప్పుడు వచ్చేసి పదివేల రూపాయలు ఇంటికి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తే పదివేల రూపాయలు ఎందుకు కట్టాలండి మేము? ఎందుకు కట్టాలి వాడికి? వాడి వాడి సొత్తా ఇది? వాడి దాదా సొత్తా? ఎవడి సొత్తు? గవర్నమెంట్ ఇచ్చింది, ఉంటున్నాం, తరతరాల నుంచి ఉంటున్నాం. వాడికి పదివేల రూపాయలు ఏది కట్టి మేము రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన అవసరం మాకేంటి?
వీడికి five percent ten percent twenty percent ఏదన్నా వస్తే ఇక్కడ ఏది వర్క్ చేయడానికి వస్తే కమిషన్లు ఇవ్వాలి, లేకపోతే వాడిని వర్క్ చేయనీడు. ఏదన్నా సపోజ్ స్వచ్ఛందంగా బతుకుదామంటే బతకనీడు. రౌడీ రాజకీయం అయిపోయింది. ఎంత ఎదుర్కొన్నామండి ఐదు సంవత్సరాల్లో.
అంటే ఇక్కడ రైతులను కూడా బెదిరించారు అనేది కరెక్టేనా?
మమ్మల్ని బెదిరియటమే కాదు,
మీరు కాదు, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు బెదిరించి మీతో భూములు లాక్కున్నారు అనేది.
లేదు లేదండి లేదు లేదండి స్వచ్ఛందంగా మేమేందంటే మా భూమిని స్వచ్ఛందంగా ఇష్టపూర్తిగా మేము ఇచ్చాం. ఎందుకంటే ఎవరు బెదిరింపులు కానీ ఎవరు రాజకీయం పరంగా కానీ మమ్మల్ని ఏం చేయలే. కానీ ఏంటంటే మాకు వివరంగా చెప్పారు, ఇదిగో మీరు ఇది చేస్తే దీనివలన ఇది వస్తుంది, ఫలానా మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, తరతరాల భవిష్యత్తు బాగుంటుంది, మీరు ఒక వంద మందికి కాదు లక్ష మందికి అన్నం పెట్టిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే జీవితంలో మళ్ళీ ఇంత ఇటువంటి మనం మనం అనేది మళ్ళీ సృష్టించుకోలేం. మీరు ఒక మీరేందంటే సహకరించి మాకేందంటే చేయూతని ఈ రకంగా చేయూతనిస్తే మేమేందంటే ఏదైనా చేయటానికి గవర్నమెంట్ నుంచి ఆస్కారం ఉండిద్ది అని మాకు స్వచ్ఛందంగా చెప్పి మా దగ్గర ఏంటంటే పొలాలు తీసుకున్నారు. మేము కూడా స్వచ్ఛందంగానే ఇష్టపూర్తిగా ఇచ్చాం ఏదైనా కానీ.
అంటే ఇలా లెటర్ రాయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది నేను చెప్తున్నాను కదమ్మా, ఇప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నా. ఎందుకంటే తుగ్గలక పరిపాలన అనేది మళ్ళీ ఇంకొకసారి నిరూపించ పని పనికి మాలినోడు ఆలోచన ఎప్పటికీ మారదు.
అంటే జగన్ ఆలోచన విధానంలో ఇంకా మార్పు రాలేదా?
కుక్కతోక వంకర అనేది మీరు విన్నారు కదా, ఆ కుక్కతోక ఎప్పుడు వంకర కనకపు సింహాసనమైన శునకను కూర్చుండబెట్టినా తన బుద్ధి మారదంట. అట్లాగే వాడు శునకానికంటే హీన్యమైనోడు. అంటే ఇంకా కుక్కతో పోల్చుకున్నా కానీ వాడి బుద్ధి ఇంకా మారదు అంటే ఇక అది ఆ జాతికే అవమానం. అది.
తాను పెట్టనమ్మ తగువులకు దిగుతుంది అన్నట్టుగా ఆయన ఉన్నప్పుడు ఏమీ చేయకుండా ఇప్పుడు ప్రపంచ బ్యాంకుకి రైతులుని బెదిరించి ఇట్లా తీసుకున్నారు భూములు అని చెప్పి లెటర్ రాయటం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఎవడాస్తులు ఎవరిస్తారండి? తాత ముత్తాతల కాలం నుంచి వచ్చిన భూముల్ని, కన్న కొడుకుల కంటే కూడా చాలా ప్రేమతో పెంచుకున్న భూముల్ని బలవంతాన్ని ఎవరు తీసుకోలేరండి. బాబు గారు ఒక పిలుపుతోటి ఇష్టపూర్వకంగా మేము ఇచ్చాము. ఆయన తొమ్మిది నగరాలు ఉంటాయి, తొమ్మిది రకాల అభివృద్ధి చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఆయన చేస్తున్నాడండి. ఈయన ఏదో తర్వాత ఏదో వయసులో ఉన్నాడు, బాగా ఉద్ధరిస్తాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలని చెప్పి ఇక్కడ రాజధాని రైతులే వేశారండి అతనికి ఓట్లు. అట్లా ఎట్లా వేశారని చెప్తే అతను ఏమన్నాడంటే, అక్కడ ఇప్పుడు మాజీ మంత్రులండి వాళ్ళందరి పేర్లు కూడా చాలామంది ఉన్నారు. మా నాయకుడు ఇక్కడే ఇల్లు కట్టుకున్నాడు, chandrababu ఇల్లు కట్టుకోలేదు, ఇక్కడే Amaravati రాజధాని అని చెప్పి నమ్మించి Amaravati రైతులనే కాదండి రాష్ట్ర ప్రజలను మొత్తాన్ని నట్టేట ముంచాడండి. అది ముంచింది కాక మహిళలను కానీ రైతులను కానీ ఎంత అరెస్ట్ చేశాడండి. అక్రమ కేసులు పెట్టారు. కేసులు పెడతాం కారణం ఏంటంటే కనీసంగా మేము ఒక ఫ్లెక్సీ చేయించలేదు, ఒక అధికారి మీద చేయి చేసుకోలేదు, ఏమీ చేయకపోయినా కానీ మా మీద కొన్ని వేల మంది కేసులు పెట్టారండి. ఆడాలని లేకుండా మగాళ్ళని లేకుండా అనేక రకాల ఇబ్బందులు గురి చేశారు. అది జరిగిపోయింది.
అతన్ని నమ్మకుండా ఏమి లేకుండా అతన్ని పదకొండు సీట్లతోటే పరిమితం చేశారండి. కారణం ఏంటంటే పదమూడు వందల అరవై ఒక్క రోజులు మేము ఉద్యమం చేస్తే అది కూడితే పదకొండు మంది వచ్చి పదకొండు సీట్లు వచ్చినాయి. అంత తప్పితే వేరే ఏం లేదండి. కొంతమంది మేధావులు, మొన్న ఒకడు ఉన్నాడండి, వాడి పేరు ఏదో కానీ వాడు మొన్నటిదాకా ఏ కలుగులో దాక్కున్నాడు, ఏం చేశాడు, రాష్ట్రంలో ఉన్న నలుమూలల డబ్బు తీసుకొచ్చి Amaravati లో పెడతానంటున్నాడు. ఒరే మూర్ఖుడా, ఒరే సన్నాసి, అక్కడ నలుమూల నుంచి డబ్బు పెట్టాల్సిన పని లేదు. మేము ఎకరం ఇస్తే కనుక మాకు ఇచ్చింది పాతి సెంటు, డెబ్బై ఐదు సెంటు రాష్ట్ర ప్రజలది. ఆ మిగులు భూమి Amaravati రాజధాని కనుక మొదలై కడితే కనుక దానికి విలువలు పెరుగుతాయి. ఆ విలువలు పెరిగితే కనుక కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. దాన్ని బట్టి మన రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేసుకోవచ్చు. ముందు అది తెలుసుకోరా మూర్ఖుడా. తెలుసుకోకుండా ఏమి లేకుండా జనాల్ని అంత ముంగలేమో బురద చల్లారండి. ఇది కమరావతి, ఇది కమరావతి, ఇది మొత్తం కమ్మారిదే, chandrababu నాయుడు తీసుకొచ్చి ఇక్కడ కమ్మారే ఉన్నాడు రాజధాని పెట్టాడని చెప్పి మూసారు. ఆ బురదతో కడుక్కోవడానికి మేము పాదయాత్ర చేసి జనాలకు తెలియజేయడానికి మాకు మూడు సంవత్సరాలు పట్టిందండి. ఇది ఎస్సీ నియోజకవర్గం, ఇది ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీలు ఎక్కువ ఉండబట్టి ఇక్కడ ఇచ్చారు. కారణం ఏంటంటే రాష్ట్రం నడిబొడ్డండి ఇది. ఇక్కడ వాటర్ సౌకర్యం ఉంది, ఎయిర్పోర్ట్ సౌకర్యం ఉంది, రైల్వే సౌకర్యం ఉంది, నేషనల్ హైవే ఉంది, అన్ని రకాల హంగు కలదండి ఇది. అసలు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు అండి రికార్డు స్థాయిలో ఆ ట్రాకింగ్ చేశారండి, మొత్తం కాంక్రీటు. ఈ అయ్యగారు వచ్చాడు, ఆ నీళ్లు పెట్టేసి చేపలు పెంచాడు. ఏం చేసిన ఘనకార్యం అది. ఆ నీళ్లు లాగేయాలంటే మ్యాక్సిమం నెల రోజులు పెట్టిద్దండి.
ర్యాప్ ర్యాప్ట్ ఫౌండేషన్
ఆ ర్యాప్ట్ ఫౌండేషన్ రికార్డు స్థాయిలో పోసారు. ఆ చేప ఆ నీళ్లు లాగేయాలంటే మినిమం నెల రోజులు పట్టింది. ఈయన ఎన్ని రకాల దుర్మార్గాలు చేశాడండి. ఒకడేమో ఇది మొత్తం పందులు తిరుగుతాయి అన్నాడు, ఒకడు ఎడారు అన్నాడు, ఒకడు శ్మశానం అన్నాడు. ఎన్ని రకాల మాటలు మాట్లాడారో. ఈ ఐదు సంవత్సరాల రైతుల్ని కనీసంగా కడుపు నిండా భోజనం చేసుకోవడం ఎరగరండి. నేను చెప్తున్నాను, అనేక రకాల కేసులు పెట్టి అనేక రకాల ఇబ్బందులు గురి చేసి చాలా ఇబ్బందులు గురి చేశారండి. ఒక రకం కాదు, ఇది ఇదిగో వెళ్ళిపోతున్నాం వైజాగ్, అదిగో వైజాగ్ వెళ్ళిపోతున్నా అని చెప్పి మాకు ఆ న్యాయమూర్తులండి, మాకు దేవుళ్ళు చెప్పాలంటే ఆ న్యాయమూర్తులే మమ్మల్ని కాపాడారు. ఆ వాళ్ళు ఇక్కడ కళ్ళెదురు చూస్తున్నారండి. ఇక్కడ హైకోర్టు ఉండటం వలన ఇక్కడ జరిగే అరాచకం కానీ, ఇక్కడ పొలాలు బీళ్ళు పంచడం కానీ, కంప కానీ ఇవన్నీ వాళ్ళు చూసి మాకు మ్యాండమస్ తీర్పిచ్చి మమ్మల్ని ఒక రకంగా నిలబెట్టారండి న్యాయమూర్తులు. ఈయన చేసే అరాచకం అట్టా ఇట్లా కాదండి, ఈయన చేసింది మొత్తం అరాచకం చెప్తే ఒక సంపద సృష్టిద్దామని లేదండి. ఏదో ఒకటి అమ్మటము, పప్పు బెల్లాలు పంచడం తప్పితే ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయండి. వాలంటీర్లకి ఏదో ఐదు వేల రూపాయలు ఏం సరిపోతాయండి వాళ్ళకి, వాలంటీర్లను పెట్టి వాళ్ళనే అనామకులు చేశాడు అని ఆయన చేసింది మొత్తం శూన్యం అండి. జనాల మీద ఒక కక్ష కార్పణ్యం తప్పితే పరిపాలన అసలు ఎట్లా చేద్దాం ఏందనేది కూడా అతనికి చేత కాదు, చేయలేడు. ప్రజలు కూడా చక్కగా బుద్ధి చెప్పారు. ఇట్లా చేస్తే కనుక రాబోయే రోజుల్లో అతని సీటు అతను గెలవలేడండి.
వాళ్ళైతే ఒకటే మాట చెప్తున్నారు, మమ్మల్ని ఎవరూ బెదిరించలేదు, రాజధాని అభివృద్ధి అయితే మేం కూడా అభివృద్ధి అవుతాము అన్న ఉద్దేశంతో మాకున్న కొంత భూమిలో కొంత భూమి ప్రభుత్వానికి స్వచ్ఛందంగా ఇచ్చాం, ఇష్టపూర్వకంగా ఇచ్చాం తప్ప మమ్మల్ని అయితే ఎవరూ బెదిరించలేదని చాలా స్పష్టంగా చెప్తున్నారు. జగన్ లాంటి తుగ్లక్ని ఇంతవరకు మేము చూడలేదు. అప్పుడేదో చేశాడులే అనుకుంటే కూటమి ప్రభుత్వం వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రపంచ బ్యాంకుకి లెటర్ రాసేంత నీచుడు ఎందుకు అయ్యాడు అనేది మాకే అర్థం కావట్లేదు. ఆంధ్ర రాష్ట్రం మీద, ముఖ్యంగా ఈ రాజధాని మీద ఎందుకు ఇంత పగ పెంచుకున్నాడు, మేమేం చేసామని అయితే వాళ్ళైతే వాపోతున్నారు.